హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకుని ఒక మంచి చిట్టి పునుగుల recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, పావు కప్పు పెరుగు, వీటన్నిటిని మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు విస్కర్ పెట్టి తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగానే కలుపుకుందామండి. మనకి పునుగులు వేసుకోవడానికి ఉండే విధంగా ముప్పావు కప్పు వరకు అయితే నీళ్లు పెట్టినాయండి. ఇక్కడ చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుని, ముందే ఎక్కువగా వేసుకోవద్దండి, పిండి జారు జారు అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని విస్కర్ పెట్టి కొంచెం మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా ఒక నిమిషం పాటు కలుపుకుందాము. దీనిలో మనం ఇంకా సోడా ఉప్పు కానీ ఏమీ వేసుకోవట్లేదండి. కొంచెం మంచిగా ఫాస్ట్ బీట్ చేసి కలుపుకున్నామంటే టెక్స్చర్ చూసారా, ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి అరకప్పు ఇడ్లీ పిండి తీసుకున్నామండి. నిన్న వేసిన పిండి ఉంటుంది కదా, దాన్ని ఈరోజు వాడుకున్నామంటే కరెక్ట్గా ఉంటుందండి మనకి, మరీ ఎక్కువ పులిసిన పిండి కాకుండాను. వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇంకా దీనిలో మనం సోడా ఉప్పు కానీ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, రెండు పెద్ద ఉల్లిపాయలండి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి మనం రెండు తీసుకున్నామండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకని నేను రెండు అయితే వేసాను అనమాట. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి పునుగులు. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నూనె పెట్టుకున్నాము, కడాయిలో వేడెక్కిందనమాట. నూనె మనకి బాగా చక్కగా కాలి ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం చిన్న చిన్న పునుగులుగా వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా మనకి కొంచెం పెద్దగా అయిపోతుంది అది. పట్టినన్ని వేసుకుని వేపుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా వేగుతాయి అన్నమాట.
నూనె అస్సలు పీల్చుకోవండి. మీరు చెప్పినా కూడా ఎవరు నమ్మరనమాట, దీనిలో మీరు గోధుమ పిండి వేసి చేశారు అని. అంత టేస్టీగా ఉంటాయి. మనం శనగపిండి వేసుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అనమాట. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందామండి. మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనం ఇడ్లీ పిండి వేసుకోవటం వల్ల పై లేయర్ అనేది మనకి మంచి క్రిస్పీగా, లోపల గుల్ల గుల్లగా చాలా బాగుంటాయి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు ఇడ్లీ పిండి కరెక్ట్గా సరిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాము. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా వేగినాయి అనమాట. అంతేనండి, చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందాం. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల చూసారు కదా ఎంత గుల్ల గుల్లగా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.